మీరు వెనక లేకండి. మీరు కూర్చోండి రెడ్డి గారు.
Now the results are open now. Now this uh, intimations will be issued to them from one అంటే రేపటి నుండి వీళ్ళకి రిజల్ట్స్ వెళ్ళిపోతాయి. వాళ్ళు జిల్లా స్థాయిలో పోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫిఫ్త్ లోపల కంప్లీట్ చేసి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన రోజు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. I request Honourable Chief Minister to give his message on this occasion. Thank you very much.
Telangana రాష్ట్ర నిరుద్యోగులకు మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. D S C twenty twenty four ఫలితాల ప్రకటన పత్రికా సమావేశంలో సహచర మంత్రివర్గ సభ్యులు దామోదర్ రాజ్ నరసింహ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీమతి కొండా సురేఖ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు కె కేశవరావు గారు, దానం నాగేందర్ గారు, వేం నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు, విద్యాశాఖకు సంబంధించిన అధికారులు.